హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న మీకు షార్ట్లో చెప్పినట్టుగానే ఈరోజు నేను మీకు మునగాకు తెలగపిండి కర్రీ చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఇలాగ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు వేగిపోయాక జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ కర్రీ కోసం ముందుగా మనం మునగాకుల్ని మంచిగా కడిగేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, జీలకర్ర యాడ్ చేసాక అదిగోండి ఆ వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, మునగాకు, తెలగపిండి ఒక గిన్నెతో తీసుకున్నాను. ఈ వెల్లుల్లి రెబ్బలు వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా ఈ తాలింపుకి వేసేసుకోవాలి. ఇవి కూడా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకుని, కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత మనం ఈ మునగాకును కూడా వేసేసుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఆషాఢంలో తినాలి అనే సాంప్రదాయం ఎందుకు పెట్టారంటే, ఇక్కడ నుంచి సీజన్ మారుతుంది కదా, ఈ సీజన్ మారినప్పుడు వచ్చే డిసీజెస్ ఏవి కూడా మనల్ని ఏమీ చేయకుండా ఇవి మన బాడీకి ఇమ్యూనిటీని ఇస్తాయన్నమాట. అందుకు ఈ మునగాకు తెలగపిండి కర్రీ తినాలని, పాల తాలికలు తినాలని, గోరింటాకు పెట్టుకోవాలని ఇలాంటి ఆచారాలన్నీ పెట్టారనమాట. మన పెద్దలు ఏవి పెట్టినా దాని వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది కదండి, అదే అన్నమాట. ఇదిగోండి, మునగాకు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిపోయాక నేను ఏ కప్పుతో అయితే తెలగపిండి తీసుకున్నానో అదే కప్పుతో ఇదిగోండి దీనికి సరిపడా సాల్టు, పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా ఫ్రై అయిపోయినాయి ఆకులన్నీ. ఇప్పుడు మనం దీనికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం తక్కువే పట్టుద్దండి, ఎందుకంటే మనం ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసాం కదా, వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసాం కదా. ఇదిగోండి, ఇప్పుడు కారం కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం ఒక కప్పు తెలగపిండి తీసుకున్నాం అనుకోండి, కప్పున్నర వాటరు ఈ కర్రీలో వేసుకోవాలి. అదిగోండి, నేను ఇదే కప్పుతో తీసుకున్నాను మునగాకు, కప్పున్నర వాటర్ వేసాను. తర్వాత ఈ వాటర్ మరిగిపోయినాక ఈ తెలగపిండి దీనికి కలిపేసేయాలి.
కలిపేసిన తర్వాత ఈ తెలగపిండి మంచిగా ఉడికిపోయినాక కూర పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఎన్నో రోజులు లేదు కదా, ఆషాఢ మాసం గురువారంతో వెళ్ళిపోతుంది. ఇదిగోండి మొత్తం ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రైకి కాంబినేషన్ ఏమిటంటే చింతపండు చారు రసం, మనం మిరియాల రసం పెట్టుకుంటాం కదా అది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.